Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో 26 సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం 22 state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ 50+ ఎంఎన్సీలలో 98% ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code SMGG. Call 9010455596. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code STMW. Call 9010455598.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. పాఠశాలలు పవిత్ర దేవాలయాలు, మన పిల్లల్ని తీర్చిదిద్ది జ్ఞానాన్ని అందించే పుణ్యక్షేత్రాలని సీఎం చంద్రబాబు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జడ్పీ పాఠశాలలో నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి సీఎం హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేను అనుకునే లక్ష్యాన్ని నెరవేరుస్తాననే ధైర్యంతో కొత్త చెరువులో ఇచ్చారు. పేరెంట్స్ కమిటీ ఏర్పాటు చేయాలని 1998లో అనుకున్నా. చదువుకుని పైకి వచ్చిన వారు స్కూళ్లకు ఎంతో కొంత చేయూత ఇవ్వాలి. ఎవరినైనా మర్చిపోతాం కానీ టీచర్లను మర్చిపోలేం. తల్లిదండ్రుల తర్వాత స్థానం గురువుది. పిల్లలకు సంబంధించిన ప్రతి విషయంలో తల్లిదండ్రులు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు.
మోనా రాజు తమ
.
ఈరోజు ఒక వండర్ఫుల్ డే. ఈరోజు మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు ఏమాత్రం అనుమానం లేదు, నేను అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాననే ధైర్యం ఈ కొత్త చెరువులో వచ్చింది. ఆ స్ఫూర్తిని మీరు ఇచ్చారు. అందరికీ మరొక్కసారి అభినందనలు. ఇక్కడ చూస్తే తల్లి తండ్రి ఇద్దరూ ఉన్నారు, ఇంకో పక్కన పిల్లలందరూ ఉన్నారు, స్టూడెంట్స్ అందరూ ఉన్నారు, ఇంకో పక్కన టీచర్స్ అందరూ ఉన్నారు. అంటే ఈరోజు మనందరం కలిసి ఒక mega parents and teachers day జరుపుకుంటున్నాం. రెండోసారి, మొన్నే మొదటిసారి జరుపుకున్నాం లాస్ట్ ఇయర్, ఇది రెండోసారి ఘనంగా మనం జరుపుకునే పరిస్థితికి వచ్చాం. ఈరోజు ఒకసారి చరిత్ర. నేను 1998లో పేరెంట్స్ కమిటీస్ ఏర్పాటు చేయాలని నిర్ణయం చేశాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే మీరందరూ భాగస్వాములు. ఇది ఈరోజు స్కూల్కి వచ్చాం. ఈ స్కూల్లో చూస్తే దీన్ని మామూలు స్కూల్గా చూడడం కరెక్ట్ కాదు. ఒక మాట చెప్పాలంటే ఇది ఒక పవిత్ర దేవాలయం, ఆధునిక దేవాలయం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మన ఊర్లో ఒక చిన్న టెంపుల్ ఉంటే ఆ టెంపుల్ ఊరంతా కలిసి కాపాడుకుంటాం. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, గ్రామ దేవత ఉంటుంది, ఆ గ్రామ దేవతకు పూజలు చేస్తాం. పూజలు చేసి భక్తి భావంతో మనమందరం కూడా కాపాడుకుంటూ ముందుకు పోయి గ్రామాన్ని కాపాడమని ప్రార్థిస్తాం. అదే మీరు ఒకసారి చూస్తే, ఈ స్కూల్ ఒకసారి చూస్తే, ఇది మనది, మన పిల్లల్ని తీర్చిదిద్దే.
పవిత్ర గురు పౌర్ణమి వేడుకలు గుంటూరులో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు ఉదయం నుండి ఆలయాలకు చేరుకుని విశేష పూజలు చేపట్టారు. బాబాను కొలుస్తూ ప్రత్యేక గీతాలు ఆలపించారు. గురు పౌర్ణమిని పురస్కరించుకుని భక్తుల రాకతో సాయిబాబా మందిరాలు కలకలలాడాయి. గురు పౌర్ణమి నాడు దైవ దర్శనం చేసుకున్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
సహ కుటుంబానాం క్షేమ ధైర్య శ్రీ పార్వతీనాంని శ్రీరామ సహ కుటుంబానాం సప్తమం సద్గురునాథాయ పంచమం గణాధరాన్నే నవమం జగాలంబరాయ దశమం దత్తావతారణే దేవతే ఆవాహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః.
సాయినాథ సన్నిధానం విద్యానగర్లో గురు పూర్ణిమ మహోత్సవాలు గత వారం రోజుల నుంచి వైభవంగా శాస్త్రబద్ధంగా అనేక పూజలు, అర్చనలు, అభిషేకాలతో విద్యానగర్ మారుమోగింది. వారం రోజుల పాటు అఖండ సాయినామ సప్తాహం 24 గంటలు 7 రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఎంతోమంది భక్తులు, దాతలు, సేవకులు ఎంతోమంది ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాలను వైభవంగా నిర్వహించడం జరిగింది. లక్ష మల్లెల అర్చన, నాగవల్లి దళార్చన, అలాగే సచ్చరిత పారాయణం, అలాగే శ్రీ సాయి సత్యవ్రతాలు, అలాగే నిన్న గురు పూజ మహోత్సవం శ్రీ బొల్లేపల్లి సత్యనారాయణ లలితాంబ దంపతులకు, నిన్న సాయంత్రం గ్రామోత్సవం, ఈవేళ స్వామివారి విశేష దర్శనం, అలాగే అన్న సమారాధన కార్యక్రమం. ప్రతి కార్యక్రమం ఎంతో వైభవంగా గురు పూర్ణిమ మహోత్సవాలు ఎంతో శాస్త్రబద్ధంగా జరపడానికి ఎంతో మంది మాకు సహకరించారు. వారందరికీ, భక్తులకు, దాతలకు, సేవకులకు అందరికీ మా నమస్సుమాంజలు. వారందరి కుటుంబాలు సాయి కృప వారికి కలగాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ గురు పౌర్ణమి ప్రతి సంవత్సరం అండి మేము 7,000 నుంచి 8,000 మంది భోజనాలు ఏర్పాటు చేస్తాము. 10 రోజులు, వారం 10 రోజుల ముందే స్టార్ట్ చేస్తామండి పూజా కార్యక్రమాలన్నీ. రోజు నిత్యంతా డైలీ ఈ మన ఓం సాయి శ్రీ సాయి భక్తులు వచ్చి భజనలు చేస్తూ ఉంటారు. 24 అవర్స్ ఉంటుంది వారం రోజులు కూడా. తర్వాత భోజనాలు మొదలు పెడతాం అనమాట. ఊరేగింపు స్వామివారిది గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇక్కడ చాలా అద్భుతంగా ఉంటుందండి. ఏ ఇబ్బంది లేకుండా స్వామి దయ వలన అంతా బాగా జరిగిపోతుందండి. చాలా బాగా చేస్తాము కాబట్టి భక్తులు కూడా బాగా వస్తారండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గురు పౌర్ణమి పురస్కరించుకొని గోరంట్లో శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి షిరిడి సాయి ధ్యాన మందిరం నందు బాబా గారికి కూడా పొద్దు నుంచి పంచామృత అభిషేకం జరిగిందండి. అట్లాగే 108 కలువ పూలతో అశ్వత్థ పూజ చేశాము. అక్కడి నుంచి కూడా భక్తులు పొద్దు నుంచి వచ్చి బాబా గారు దర్శించుకున్నారు అందరూ కూడాను. అలాగే విజయవాడ సంబంధించినటువంటి బుచ్చిబాబు చారిటబుల్ ట్రస్ట్ నుంచి మన ఆశ్రమంలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడాను ప్రతిభా పురస్కారాలు, అంటే 10th క్లాసులో 570 మార్కులు వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, అట్లాగే మా ఆశ్రమంలో ఉన్నటువంటి లక్ష్మీ తిరుతమ్మ అనేటువంటి అమ్మాయి కూడా ఇంజనీరింగ్ చదువుతున్న అమ్మాయి కూడా, అలా అందరికీ కూడా విద్యావంతులైనటువంటి అందరికీ కూడాను ప్రతిభా పురస్కారాలు శ్రీమతి భ్రమరాంబ గారి చేత ఇవ్వడం జరుగుతుందండి. అట్లాగే మధ్యాహ్నం 12 గంటలకి మధ్యాహ్న హారతి అన్న
రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జన్మదిన వేడుకలు గుంటూరులో ఉత్సాహంగా నిర్వహించారు. ఆనం మెడికల్ హబ్ ఆనం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో లక్ష్మీపురంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆనం సంజీవరెడ్డి కుటుంబ సభ్యులు, సిబ్బంది పాల్గొని సిబ్బందికి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆనం సంజీవరెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో ఆలయాల ప్రతిష్టతను పెంచేందుకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక కృషి చేస్తున్నారని చెప్పారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించి ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షించారు.
లోపల ఉన్న వాళ్ళందరినీ పిలిచేసారు, జనాభా వస్తారు. అది బాగుంది ఫోటో. మంచి క్యాండిడేట్, మంచి క్యాండిడేట్ కట్టి ఫోటోలు తీస్తాను. మీరంటే
రండి అమ్మా, ముందు నుంచోండి.
మా happy birthday to you మా అన్న రామనారాయణ రెడ్డి గారికి. Yes, exactly. వీళ్ళు వెళ్ళిపోతారు.
<laughs>
కవర్తో పట్టుకొని.
కేక్ కట్ చేసి పెట్టుకోవాలి.
ఇచ్చారండి.
ఈరోజు మా ఆరాధ్య దైవమైనటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి 74వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మకుటం లేని మహారాజుగా ఆనం కుటుంబీకుల ఆరాధ్య దైవంగా 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మచ్చలేని మహారాజు మా అన్నని గర్వంగా చెప్పొచ్చు. ఇట్లాంటి మహానుభావుడు ఇవాళ పుట్టినరోజుని మేము ఎంతో గర్వంగా చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం ఆయనది ఈ రోజున మాకు పండగ వాతావరణం కనపడుతుంది ఇక్కడ గుంటూరులో కూడా. ఇట్లాంటి మా అన్నగారు అయినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ రోజు గుంటూరులోని ఆనం మెడికల్ హబ్ నందు 50% రాయితీతోటి అన్ని టెస్టులకు కూడా చేయడం జరుగుతుంది. అట్లానే వాళ్ళకి పేషెంట్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎంతో మంది చేశారు. మా స్టాఫ్ వీళ్ళందరూ కూడా కృతజ్ఞతలు, సపోర్ట్ చేసినందుకు కూడా ఈ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా అన్నగారికి మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలానే మరిన్ని పదవులు ఆకాంక్షిస్తూ చేస్తూ అందరి మన్ననలు పొందాలని చెప్పేసి, ఆ నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆనం సంజీవ్ రెడ్డి, గుంటూరు.
ఆనం రామనారాయణ రెడ్డి గారు నిండు నూరేళ్లు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన జన్మదినాన మీ అందరం కూడా ఇక్కడికి వచ్చి పళ్ళు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషకరమైన శుభదినం ఈ రోజు. అందరూ కూడా అతన్ని గుర్తుపెట్టుకుంటా మర్చిపోలేము. Thank you అండి రామనారాయణ రెడ్డి గారు, and thank you very much. నమస్కారం.
ఆదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి 74వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయు ఆరోగ్యాలతో ఎల్లకాలం జీవిస్తున్నానని అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
తాను చనిపోయి కూడా మరికొందరికి ప్రాణదానం చేశారు విజయవాడకు చెందిన ఓ వ్యక్తి. 56 ఏళ్లు కలిగిన జ్యోతి బసు రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడగా చికిత్స నిమిత్తం గుంటూరులోని రమేష్ హాస్పిటల్లో చేర్చారు. అయితే బ్రెయిన్ డెడ్ కావడంతో అవయవదానం చేసేందుకు కుటుంబ సభ్యులు ముందుకు వచ్చారు. ఇందులో భాగంగా గురువారం గ్రీన్ ఛానల్ ద్వారా జ్యోతి బసు అవయవాలు వివిధ ప్రాంతాలకు తరలించారు. లివర్ మణిపాల్ హాస్పిటల్ కు, కిడ్నీ విజయవాడ క్యాపిటల్ హాస్పిటల్ కు, గుంటూరు రమేష్ హాస్పిటల్ కు, లంగ్స్ హైదరాబాద్ కిమ్స్ కు, హార్ట్ తిరుపతి పద్మావతి హాస్పిటల్ కు పంపారు. తన తండ్రి మరణించినప్పటికీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరికొందరికి పునర్జన్మ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే అవయవాలు దానం చేయడం జరిగిందని జ్యోతి బసు కుమారుడు మోహన్ శ్రీనివాస్ తెలిపారు. అదేవిధంగా అవయవదానం పట్ల అందరూ అవగాహన పెంచుకోవాలని డాక్టర్ రాయపాటి మమత తెలిపారు. అపోహలు తొలగించుకొని అవయవదానం చేసేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సూచించారు. అవయవాలు దానం చేయడం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న మరికొందరికి ప్రాణదానం చేయవచ్చని డాక్టర్ మమత వెల్లడించారు. అదేవిధంగా అవయవదానం ప్రాముఖ్యత గురించి రమేష్ హాస్పిటల్ ట్రాన్స్ప్లాంటేషన్ కోఆర్డినేటర్లు అఖిలేష్, అనుష మీడియాకు వివరించారు.
ఆగండి. ఇటు నుంచి వెళ్ళిపోమ్మా. ఎక్కండి, ఎక్కండి, పట్టుకోండి బాబు.
అవేసి.
తండ్రి గారు దుర్గా ఎలక్ట్రానిక్స్ అధినేత అండి.
ఎప్పుడు జరిగింది?
ఇది సోమవారం 8వ తారీఖు, 7వ తారీఖు జరిగింది.
మేడం గారు
7వ తారీఖు పొద్దున మేము ఇద్దరం కలిసి వాకింగ్కి వెళ్ళాము మన రేడియో స్టేషన్ దగ్గరికి. రేడియో స్టేషన్ దగ్గర నడుస్తుంటే మేము ఇద్దరం వాకింగ్ చేస్తుంటే వెనకాల నుంచి ఒక ముగ్గురు యువకులు వచ్చి వెనకాల నుంచి స్కూటీతో గుద్దారు. స్కూటీతో గుద్దినాక ఆయన ఎగిరి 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 వెనక్కి ఇక్కడ బ్రెయిన్కి డ్యామేజ్ అయింది. వెనక తలకే రోడ్డు డ్యామేజ్ అయింది గట్టిగా, కాళ్ళు పైకి లేచి. నేను ఇంకా వెంటనే ఆటోలో తీసుకెళ్ళి రమేష్ హాస్పిటల్లో చేరడం జరిగింది. రమేష్ హాస్పిటల్లో చేరడం జరిగింది.
ఇవాళ ఏం జరిగింది? మార్నింగ్ నుంచి ఏం జరిగింది?
డొనేటింగ్ నేను 8వ తారీఖు ఇచ్చాను. 8వ తారీఖు మాకు తెలిసింది. ఇంకా సర్జరీ అయింది. సర్జరీ అయినాక అంతా అనుకొని మా పెద్దనాన్న అంతా అనుకొని అంతా డిస్కస్ చేసినాక ఈలోపు.
అండి. ఇవాళ భాను గారు 56 ఏళ్ళు, ఆయన అన్ఫార్చునేట్ గా ఒక యాక్సిడెంట్ లో చనిపోదు. బట్ ఇంతమంది పీపుల్ కి ఆయన లైఫ్ ఇస్తున్నారు. ఆ ఫ్యామిలీకి మేమెంతో థ్యాంక్ఫుల్ గా ఉన్నాము. ఎందుకంటే ఎంతో మంది చిన్నవాళ్ళు ఆర్గాన్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. స్పెషల్లీ ఇండియాలో ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ ఇంకా అంత బాగా పికప్ అవ్వలేదండి. అందుకని చాలా మంది ఆర్గాన్ కోసం వెయిట్ చేసి చచ్చిపోతా ఉంటారు. అలాంటిది ఈ కుటుంబం ముందుకు రావటం, దీనివల్ల హార్ట్ ఏమో మనం తిరుపతి వెళ్తాందండి, and liver Manipal hospital, and other organs కొన్ని హైదరాబాద్ వెళ్తున్నాయి, విజయవాడలో, అండ్ మనం ఒక కిడ్నీ కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తామండి. ఇంతమందికి లైఫ్ ఇచ్చినందుకు ఆయన జన్మ సార్థకమైందని మేము అనుకుంటున్నాము. అండ్ ఫ్యామిలీకి ఎంతో థ్యాంక్ఫుల్ గా ఉన్నాము. ఆర్గాన్ డొనేషన్ అంటే ఇంకా జనాలకి అవేర్నెస్ లేదండి. ఫ్రాంక్ గా చెప్పాలంటే ఏంటంటే బ్రెయిన్ డెత్ ఎవరికైతే అయిందో ఆ తర్వాత ఆర్గాన్ డొనేట్ చేస్తే ఏంటంటే 10 మందికి ఉపయోగపడుతుంది. కార్నియా దగ్గర నుంచి liver, kidney, heart, lungs. So అది వేస్ట్ అయిపోయే బదులు, వాళ్ళని క్రిమేట్ చేసేసే బదులు కొంతమందికి మనం లైఫ్ ఇచ్చాము అనే తృప్తి అట్లీస్ట్ ఉంటది. వాళ్ళ ఫామ్ లో వీళ్ళు కూడా బతుకుంటారు. అందుకని ఏంటంటే ఆర్గాన్ డొనేషన్ అనేది ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్సిబుల్ గా తీసుకొని చేయాల్సిన విషయం. ఆల్రెడీ మనం last time organ donation day రోజు రమేష్ హాస్పిటల్ ఎంప్లాయీస్ అందరం ఒక 400 మంది పైగా మేము సైన్లు పెట్టామండి ఆల్రెడీ. సో అలానే అవేర్నెస్ క్రియేట్ అయ్యి ఎక్కువ మంది ఆర్గాన్ డొనేషన్ కి సంతకాలు చేస్తే గనక ఫ్యూచర్ లో చాలా మంది ఆర్గాన్స్ లేక చనిపోయే వాళ్ళు
మెగా పేరెంట్స్ టీచర్స్ మీట్ ఆ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి దోహదపడుతుందని గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి అభివర్ణించారు. అరండల్పేటలో ఓ స్కూల్లో గురువారం జరిగిన పీటీఎంలో మాధవి మాట్లాడారు. మంత్రి నారా లోకేష్ విద్యా విధానంలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొస్తున్నారని చెప్పారు. తల్లికి వందనం ద్వారా విద్యార్థులకు చేయూత ఇచ్చారని అన్నారు.
కోసం మా మదర్ నా కోసము పోటీ Hours she was waited.
ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదల మనకు ఉండాలి. ఏదో వచ్చాంలే చదివాంలే వెళ్ళామనుకుంటే సరిపోదు కదా. ఈ రోజు ఇది నేర్చుకున్నాను అని చెప్పే పట్టుదల మనందరికీ ఉండాలి. అప్పట్లో అంటే గవర్నమెంట్ అనేది సరిగ్గా ఉండేది కాదు. స్టడీకి అంత, ఎడ్యుకేషన్ కి అంత ప్రియారిటీ కూడా ఏం లేదు. అవకాశం మనకుంది, అది మనం అందరం నిలబెట్టుకోవాలి. ప్రెసెంట్ గవర్నమెంట్ అయితే నేను చాలా చెప్పగలను, ఫీజు రియంబర్స్మెంట్ కానీ మన అన్ని సాధించాలి కదా. నేను కూడా ఇప్పుడు స్టేట్ సెకండ్ వచ్చింది అంటే నా
మా యొక్క మన పూర్వ విద్యార్థి ఇక్కడ లక్ష్మీ శైలజ.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు అరండాలపేట 15వ లైన్ లో ఉన్న సెయింట్ ఇగ్నీషియస్ ఎయిడెడ్ స్కూల్లో ఉన్నాము. Mega parent teachers day meet కి ఇక్కడికి నన్ను ఆహ్వానించడం జరిగింది. చాలా మంది పేరెంట్స్ తో అదే విధంగా ఇక్కడ ఉపాధ్యాయులతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. దాదాపుగా 456 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా చక్కగా చదువుకుంటున్నారు. ఈ స్కూల్ కి ఒక ప్రత్యేకమైన పేరు ఉంది. ఇక్కడ పిల్లలందరికీ చాలా క్రమశిక్షణ, అదే విధంగా విద్య అనేది చాలా చక్కగా అవలంబన చేసుకుంటున్నారు అని చెప్పి మంచి పేరు కూడా ఉంది స్కూల్ కి. అయితే ఈ రోజు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ మెగా పేరెంట్ టీచర్స్ డే నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి స్కూల్లో జరుపుకోవడం చాలా విశేషం. ఇది ఒక ప్రతిష్టాత్మకమైన నిర్ణయం. ఎంత సూక్ష్మంగా, ఎంత మెచ్యూర్డ్ గా ఆలోచిస్తూ ఈ రోజు పేరెంట్స్ అదే విధంగా టీచర్స్ ఇంటరాక్షన్ జరగాలి, తమ పిల్లల గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత పేరెంట్స్ కి ఉంది అని చెప్పి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. స్కూల్స్ కు వచ్చిన తర్వాత ఈ రోజు పేరెంట్స్ తో మాట్లాడిన తర్వాత చాలా విషయాలను తెలుసుకోవడం జరిగింది. ముందుకి ఇప్పటికీ కూడా చాలా సంస్కరణలు ఇక్కడ చేపట్టడం జరిగింది. ఒక మధ్యాహ్న భోజనంలో సన్నబియ్యం కానివ్వండి, లేదంటే లాస్ట్ ఇయరే ఇంగ్లీష్ మీడియం 10th class పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ని ఇంక్లూడ్ చేయడం వల్ల ఈ స్కూల్లోనే దాదాపుగా 93% మనకి రిజల్ట్ తో ముందుకు వచ్చారు అని చెప్పి మనకి ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అదే విధంగా ఇలా మెగా పేరెంట్ మీటింగ్ లో ఏర్పాటు చేయడం వల్ల ఎంతో అవగాహన పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల తరపున పిల్లల పట్ల. ఇంకొక గొప్ప మూవ్ ఏంటి అని అంటే, మా ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే దాదాపుగా రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద 450 మంది పిల్లల్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్, ప్రైవేట్ స్కూల్స్ లో వాళ్ళకి అడ్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా కనిపించని పరిస్థితి. ఈ రోజు ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో కంప్లీట్ గా ఇంత పర్సంటేజ్ లెవెల్స్ లో పిల్లలకి రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ కింద పేద విద్యార్థుల్ని చదివించాల్సిన బాధ్యత ప్రైవేట్ స్కూల్స్ కు ఉంది. అయితే ఇప్పటిదాకా దాన్ని విస్మరించడం జరిగింది. అయితే ఈ ఇయర్ మాత్రం దాన్ని ఒక గ్రేట్ ఇనిషియేటివ్ గా తీసుకొని మా ఒక పశ్చిమ నియోజకవర్గంలోనే దాదాపుగా 450 మంది పిల్లల్ని 45 స్కూల్స్ లో జాయిన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన అమరావతి ప్రాంతంలో ఎలాంటి అభివృద్ధి పనులు జరగలేదని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిలకా విజయ్ కుమార్ తెలిపారు. రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని చెప్పారు. ఈ నేపథ్యంలో ఈ నెల 11వ తేదీన రాజధాని ప్రాంతంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి పర్యటిస్తారని చెప్పారు. ఇప్పటికే సేకరించిన భూములు రైతులకే దిక్కులేదని అన్నారు. అయితే మళ్లీ మరో 40,000 ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు.
ఏదన్నా కానీ మనకి బర్నింగ్ ఇష్యూలు ఏముండదు, దాని మీద పోదాం. ఇక స్టార్ట్. ఈరోజు ఈ ప్రెస్ను అడ్రస్ చేయడానికి ముఖ్య ఉద్దేశం, రేపు 11వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకు ఉద్దండరాయనపాలెం గ్రామం అంటే రాజధాని ప్రాంతంలో ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు రాజధానికి శంకుస్థాపన చేశారో ఆ ప్రాంతానికి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాబోతా ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ ప్రాంతంలో అయితే శంకుస్థాపన చేశారో, ఏ భూమినైతే రాజధాని నిర్మాణం కోసం సేకరించారో ఆ భూముల్లో ఇప్పటి వరకు అభివృద్ధి అనేది లేదు. చాలా మంది రైతులకు రిటర్నబుల్ ప్లాట్లను కేటాయించలేదు. అలాగే సకాలంలో కౌళ్ళు కూడా రైతులకు చెల్లించడం లేదు. వీటన్నిటికి తోడు అసలుకే వెనుకబడిన కుటుంబాలు దళితులు, ఈ బడుగు బలహీన వర్గాలు అయితే వాళ్ళకు సంబంధించిన అసైన్లు లంక భూములకు కూడా ఇంతవరకు రిటర్నబుల్ ప్లాట్లు కేటాయించలేదు. కొంతమంది ల్యాండ్ పూలింగ్ లో తీసుకోలేదు, తీసుకున్న వాటికి కౌలు చెల్లించలేదు. ఇదంతా ఒక ఎత్తు అయితే, రాజధాని ఎక్స్టెన్షన్ పేరుతో అంతర్జాతీయ విమానాశ్రయం రావాలని లేదా ఇంకా వేరే ఇతరత్ర అవసరాల కోసం అని చెప్పని మరొక 40,000 ఎకరాలని భూసేకరణ నిమిత్తం, భూ సమీకరణ నిమిత్తం తీసుకుంటున్నాం అని చెప్పడం గమనించాం. దాంట్లో భాగంగా అనేక గ్రామాల్లో ఉన్నటువంటి రైతులు, భూమి కలిగినటువంటి రైతులు వారి భూమిని ప్రభుత్వానికి మేము ఇవ్వడానికి ఇష్టం లేదని చెప్పడం మనందరం చూసాం. అయితే రేపటి రోజున షర్మిలమ్మ గారు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, రైతులకు న్యాయం చేయండి, వారి సమస్యలను తీర్చండి, ఏ హామీలైతే ఇచ్చి వారి దగ్గర నుంచి భూములను తీసుకున్నారో ఆ హామీ